Tungabhadra dam పంతొమ్మిదవ గేటు మరమ్మత్తు పనుల్లో ఇబ్బందులు తలెత్తినట్టుగా తెలుస్తోంది. సాంకేతిక సమస్యలతో నిన్న స్టాప్ లాగ్ పనులు ముందుకు సాగలేదు. అతి కష్టం మీద నిన్న పాత గేటు శిథిలాలను తొలగించింది టెక్నికల్ టీం. ఇవాళ మరోసారి తాత్కాలిక గేట్ బిగించే ప్రయత్నం చేస్తుంది నిపుణుల బృందం. మొత్తం ఐదు దశల్లో ఈ తాత్కాలిక గేటు అమర్చబోతోంది ఈ నిపుణుల బృందం. ఇవాళ మొదటి గేటును అమర్చేందుకు టెక్నికల్ టీం ప్రయత్నాలు మొదలుపెట్టింది. రిటైర్డ్ ఇంజనీరింగ్ కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతున్నాయి. డ్యాంలో నీళ్లుండగానే గేటును అమర్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. tungabhadra పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయి దాదాపు వారం రోజులు కావస్తుంది. ఇప్పటి వరకు నలభై టీఎంసీల నీరు కొట్టుకుపోయింది. ఒకవైపు వచ్చిన నీటిని వచ్చినట్టు దిగువకు వదిలేస్తుంటే మరోవైపు యుద్ధ ప్రాతిపదికన గేటును అమర్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు ఇంజనీర్లు. తాత్కాలిక గేట్ విడిభాగాలను ఇప్పటికే డ్యాం పైకి చేర్చారు. నిన్న గేటు అమర్చేందుకు ప్రయత్నించగా సాంకేతిక సమస్యలతో పనులు ఆగిపోయాయి. పాత గేటు శిథిలాలు అడ్డుపడడంతో పనులు ఆగిపోయాయి. దీంతో నిన్నంతా పాత గేటు శిథిలాలు తొలగించేందుకు టెక్నికల్ సిబ్బంది ప్రయత్నాలు చేశారు. ఇక గేటు విడిభాగాలను అమర్చేందుకు భారీ క్రేన్లను ఉపయోగిస్తుండగా ఎనభై మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారు. రిటైర్డ్ ఇంజనీరింగ్ కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతున్నాయి. మొత్తం ఏడు విడి భాగాలను సిద్ధంగా ఉంచారు. ఒక్కో భాగం బరువు పదిహేను టన్నులు కాగా ఒక్కొక్కటి నాలుగు అడుగుల ఎత్తు, అరవై అడుగుల వెడల్పు ఉన్నాయి. tungabhadra డ్యాంకు ఇన్ఫ్లో కొనసాగుతుంది. ప్రస్తుతం ఇరవై తొమ్మిది గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇప్పటికే నలభై టీఎంసీల నీటిని వదిలేశారు. ప్రస్తుతం డెబ్బై మూడు టీఎంసీల నీళ్లు మాత్రమే ఉన్నాయి.